వంట చేసే మనిషికి కొంచెం జీతం ఎక్కువ ఉంటుంది. పాత మనిషి ఉండి వంట చేసే వాళ్ళు ఉంటారు కదా. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ఓకేనా? ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా అంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్, అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం మీకు ఇష్టం ఉంటేనే, మీకు కష్టం అయితే కాదు. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నన్ను చాలామంది జీతం ఎంత, జీతం ఎంత, నేను జీతం గురించి ఇంతకుముందు రెండు మూడు వీడియోస్ చేశాను. అయినా కూడా మళ్ళీ నాకు జీతం ఎంత, జీతం ఎంత ఇస్తారు, ఎట్లా ఇస్తారు, ఎన్ అంటే ఎంత, ఎలా ఉంటుంది పని, ఎంత ఎంత పనికి ఎట్లా జీతము అని కూడా అడుగుతున్నారు చాలామంది. వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో అయితే పెడుతున్నాను. చూసేసేయండి వీడియో అయితే, ఓకేనా? ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందండి జీతము, అందరికీ ఒకలాగా ఉండదు, అన్ని ఇళ్ళల్లో ఒకలాగా ఉండదు. మెయిన్ నేను చెప్పదలుచుకున్నది అయితే ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు, చాలా మటుకు తెలిసి ఉంటుంది, కానీ మళ్ళీ కొంతమంది ఉంటారు తెలియని వాళ్ళు, వాళ్ళైతే పదే పదే అడుగుతున్నారు అనమాట. ఏమని, జీతాలు ఎట్లుంటాయి, ఎంత ఉంటాయి, ఏమేం పనులు చేయాలి అక్కడికి వచ్చి, ఎలా ఏ ఏమేం పనులు మా చేత చేపిస్తారు అని అని చాలామంది అట్లా అడుగుతున్నారు. వాళ్ళకైతే క్లారిటీ అనమాట ఈ వీడియో, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ చాలా వీడియోస్లో చెప్తాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఏజెన్సీని నమ్మి మాత్రం కువైట్కి అయితే రావద్దండి. కువైట్కే కాదు ఎక్కడికైనా సరే ఏజెన్సీని నమ్ముకొని అయితే రావద్దండి, మెయిన్ అది. ఎందుకంటే మే ఏజెంట్స్ తరఫున చాలా మోసాలు అనేది జరుగుతున్నాయి. అంటే అన్ని చోట్ల జరుగుతున్నాయని నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు చాలా వరకు మోసపోయిన వాళ్ళల్లో మొన్న ఈ మధ్యకాలంలో చూస్తే ఒక పది పదహైదు రోజుల కిందట కూడా చూస్తే ఏజెన్సీ తరఫున వచ్చి ఒక అబ్బాయి అయితే ఇక్కడ కువైట్లో ఉరిపోసుకొని చనిపోయినాడు. ఎందుకంటే ఒక పనికని పిలిపించి ఇంకొక పని ఇక్కడ చేయించడం వల్ల ఒక ఆరు నెలలు బాగా సఫర్ అయ్యి ఇంకా ఆ అబ్బాయి వల్ల కాక, చిన్న అబ్బాయి, పెద్ద పెద్ద ఆయన కూడా కాదు, ఉంటాయి ఒక twenty four twenty one twenty four అలా ఆ మధ్యలోనే ఉంటాయి మా అబ్బాయికి, ట్వంటీ ఫైవ్ లోపలనే ఉరిపోసుకొని అయితే చనిపోయినాడు కువైట్లో. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కువైట్కి ఎవరైనా రావాలి, కువైట్కే కాదండి ఏ గల్ఫ్ కంట్రీకైనా ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఏజెన్సీ తరఫు కన్నా మీ వాళ్ళు ఎవరైనా నమ్మకంగా ఉండి మీ తరఫున వాళ్ళు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, మీ ఊర్లో వాళ్ళు ఎవరో ఉంటారు కదా, అలా వాళ్ళు నమ్మిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో తీసుకో వీసా తీసుకొని వెళ్ళొచ్చు.
నా నా సజెషన్ అనమాట, ఎవరిదో నాకు తెలియదు, నా వరకు నేను చెప్తున్నాను. ఇదేంటక్క జీతాల గురించి చెప్తానని నువ్వు ఏదేదో చెప్తున్నావు అనుకుంటారు కదా, అలా అనుకుంటున్నారు కదా, ఎందుకు ఏదో చెప్తానని ఇంకేదో చెప్తుంది అక్క అనుకుంటున్నారు కదా, మ్యాటర్కే వస్తున్నా. కానీ ఫస్ట్ నాకు తెలిసినంత వరకు ఏజెన్సీ తరఫున రాకుండా ఉంటే అదే మేలు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది అది మెయిన్లో మెయిన్ అది. తర్వాత వచ్చేసి జీతాల గురించి అడుగుతున్నారు కాబట్టి జీతాల గురించి క్లారిటీగా చెప్తాను, వినండి, ఓకేనా. కొత్తగా ఇంట్లోకి రావాలి అనుకున్న వాళ్లకు ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. నా ఇంకొంచెం మందికి తెలిస్తే కూడా మంచిదే కదా, షేర్ అయితే చేయండి, ఓకేనా. మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాము. వచ్చేసి కొత్తగా వచ్చే వాళ్ళకి నూట పది నుంచి నూట ఇరవై, నూట పది. ఇప్పుడు నేను కొత్తగా వచ్చినప్పుడు ముప్పై దినార్ల జీతంతో వచ్చాను నేను రెండు వేల నాలుగులో. కొత్తగా నేను కువైట్కి వచ్చినప్పుడు ముప్పై దినార్ల జీతంతో. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు జీతాలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి వంద ఇస్తున్నారు, ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకి. నేను అనేది డ్రైవర్ అన్నల గురించి అయితే నాకు అంత క్లారిటీ లేదు, కానీ అది కూడా చెప్తాను లాస్ట్లో, సరేనా. కొత్తగా ఇండ్లలోకి పనిచేయడానికి వచ్చే వాళ్ళకి వచ్చేసి స్టార్టింగ్లో నూరు ఇస్తున్నారు, అంటే వంద, అంటే మన ఇండియా డబ్బులు వంద వచ్చేసి ఇప్పుడు ఎంత డబ్బులు అవుతున్నాయి అంటే వంద దినార్లు వచ్చేసి మన ఇండియా డబ్బులు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల నూట డెబ్బై రూపాయలు అయితే వస్తుంది ఇప్పుడు. అంటే మనకు బ్యాంక్ రేట్ను బట్టి బ్యాంక్ రేట్ను బట్టి జీతాలు అనేది డిపెండ్ అయ్యి ఉంటాయన్నమాట. అదే మనకు నూట ఇరవై ఒకవేళ కొత్త వాళ్ళు కాబట్టి నూరు ఇస్తారు, కొంచెం పాతగా ఒక సంవత్సరం తర్వాత అయితే నూట పది, నూట ఇరవై. ఒకవేళ నూట ఇరవై దినాలు ఇచ్చారనుకోండి ముప్పై మూడు వేల ఎనిమిది వందల నాలుగు రూపాయలు అవుతుంది. అంటే మనం బ్యాంక్ రేట్ని రోజు అదే డబ్బులు ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు, ఒక్కొక్కసారి తక్కువ అవ్వచ్చు. అది ఇంకా ముందు ముందు చేసి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, పాత మనుషులు ఉంటారు, వాళ్ళకి అరబీ వస్తుంది, కొంతమంది ఇంగ్లీష్ మాట్లాడతారు, సరేనా. ఇంట్లో పనులు, కుకింగ్, ఇక్కడ కువైట్ వంట చేసే మనిషికి కొంచెం జీతం ఎక్కువ ఉంటుంది.
లో
పాత మనిషి ఉండి వంట చేసే వాళ్ళు ఉంటారు, వీళ్ళు అరబీ వంటలన్నీ ఏ టు జెడ్ రావాలి అంటే ఒకటి వచ్చి ఒకటి కాదు, కేకులు కానీ ఫతాయర్లు కానీ ఇట్లాంటివి చాలా రకాల వంటలు ఉంటాయి కదా వీళ్ళవి.
కదా.
అవన్నీ వచ్చిన వాళ్ళకైతే పాత వాళ్ళకైతే ఒక నూట యాభై, నూట అరవై, కొన్ని ఇండ్లల్లో నూట ఎనభై కూడా ఇవ్వచ్చు. ఇండ్లను బట్టి ఉంటుందండి అలాగా. ఇప్పుడు నేను ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి ఉన్నా, అయినా నాకు నూట ఇరవై జీతము. నేను వంట కాదు, క్లీనింగ్ పని అట్లా. ఇప్పుడు నేను అప్పుడెప్పుడో వచ్చాను కదా, మీరు అప్పుడెప్పుడో వచ్చారక్క, ఇప్పుడు కూడా మీకు ఆ జీతమేనా అంటారు. కానీ నాకు కొంచెం పని తక్కువ, నేను నాకు అలా జరిగిపోతుందండి, నేను అలా వెళ్ళిపోతున్నాను. అందరినీ నాతో అయితే పోల్చుకోలేను, పోల్చుకోకూడదు కూడా. ఒకరి ఒకరితో ఒకరు ఎప్పుడు పోల్చుకోకూడదు.
స్టార్టింగ్ వచ్చే ఆడవాళ్ళకి నూరు దినార్లు ఉంటుందండి జీతం. అదే ఇప్పుడు చెప్పాను కదా, అలాగా వంద ఉంటుంది. ఇంకొంచెం కొంతమంది సంవత్సరానికి ఐదు దినార్లు పెంచే ఇండ్లు కూడా ఉంటాయి, పది దినార్లు పెంచే ఇండ్లు కూడా ఉంటాయి, ప్రతి సంవత్సరం పెంచే ఇండ్లు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి కొంతమంది ఎలా అంటే వచ్చి రెండేళ్ళు చేసుకొని సాఫర్ వెళ్ళేట వెళ్ళి వచ్చిన తర్వాత పెంచే ఇండ్లు ఉంటాయి. అలా కాకుండా కొన్ని సాఫర్ వెళ్ళని వెళ్ళకపోని సంవత్సరం సంవత్సరం ఒక పది దినార్లు కానీ ఐదు దినార్లు కానీ పెంచుతూ ఉంటారు. అట్లా ఉంటాయండి కొన్ని ఇండ్లు అయితే. ఇండియాలో ఎలాగనో ఇక్కడ కూడా అంతే. ఇక్కడే కాదు ప్రతి ఒక్క దేశంలో కూడా అంతే. ఎక్కడైనా మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అందరూ ఉంటారు. అలాగా ఇక్కడ కూడా అంతే, జీతాలు వచ్చేసి అలా ఉంటాయన్నమాట. ఇంకా బయట పనిచేసే వాళ్ళ గురించి చెప్తే, బయట వచ్చేసి అకమా వాళ్ళదే, రూమ్ రెంట్ వాళ్ళదే, ఇంకా తిండి అన్నీ ఉంటాయి. పొద్దున్నే ఇన్ని గంటలకు వచ్చి రాత్రి ఇన్ని గంటల వరకు అని ఉంటుంది. ఇప్పుడు పొద్దున్నే ఆరుకు వచ్చారనుకోండి పని చేయను, సాయంత్రం ఆరు వరకు ఉంటారు. పొద్దున్నే ఎనిమిదికి వచ్చారనుకోండి రాత్రి ఎనిమిది వరకు ఉంటారు. అలా అనమాట. అలాంటి వాళ్ళకు వచ్చి వాళ్ళు కొంతమంది నూట యాభైకి చేస్తారు, కొంతమంది నూట ఎనభై ఉంటాయి. బయట పనిచేసే వాళ్ళకి కొంచెం జీతాలు ఎక్కువ ఉంటాయండి. ఇది కూడా చెప్తున్నాను, బయట వచ్చి పనిచేసుకుంటారు కదా, ఇళ్ళల్లో అయినా బయట అయినా ఎక్కడైనా స్కూల్ డ్యూటీలో, స్కూల్కి అయితే స్కూల్లో పనిచేసే వాళ్ళకైతే నూట ఇరవై నూట అరవై అలా ఉంటాయి బయట పనిచేసే వాళ్ళకి. బయట పని చేసే వాళ్ళే ఇండ్లల్లో వచ్చి నేను చెప్పినట్టు ఇప్పుడు ఇట్లా అవర్స్ చేసుకున్నారనుకోండి, వాళ్ళకి కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయి. అలా కాకుండా రెండు మూడు ఇండ్లల్లో చేసుకుంటారు, రెండు గంటలు ఒక దగ్గర, రెండు గంటలు ఒక దగ్గర, అలా దొరికితే కానీ కొంచెం మనీ బాగా వస్తుంది. అలా తోలు ఒకే ఇంట్లో చేస్తే వాళ్ళు నూట యాభై ఇవ్వచ్చు, రెండు వందలు, కొన్ని ఇళ్ళల్లో రెండు వందలు రెండు వందల యాభై కూడా ఇస్తారు వాళ్ళ అవసరాలను బట్టి. అలా ఉంటుంది కువైట్లో జీతాల పరిస్థితి. అందరి ఇండ్లల్లో జీతాలు ఒకలాగా ఉండవు, అన్ని ఇండ్లల్లో పనులు ఒకలాగా ఉండవు. కొన్ని ఇండ్లు చాలా మంచిగా ఉంటాయి, కొన్ని ఇండ్లు డబ్బులు ఇస్తున్నాం కదా అని ఒక మనిషిలాగా కూడా చూడరు, ఒక పురుగును చూసినట్టు చూస్తారు. ఏమి మీరు ఊరికే చేస్తున్నారా, మేము డబ్బులు ఇవ్వలేదా అని ఒక అడిగి మాట్లాడతారు. కొన్ని ఇళ్ళల్లో అయ్యో వాళ్ళు కూడా మనలాగానే కదా, ఏమంటే వాళ్ళు ఇంత దూరం వచ్చి పనిచేస్తున్నారు అనేటట్టుగా కొంతమంది బాగా ఉంటారన్నమాట. అలా అండి కువైట్లో డబ్బులు జీతాలు అన్నీ అందరికీ ఒకలాగా ఉండవు. ఇంకా డ్రైవర్ల విషయానికి వస్తే కొత్తగా వచ్చే డ్రైవర్లకి నూట పది నూట ఇరవై సేమ్ అలానే ఉంటుంది వాళ్ళకు కూడా. ఇంకా పాత వాళ్ళకైతే నూట యాభై నూట నలభై అలా ఇస్తారు. కొన్ని ఇండ్లల్లో నూట అరవై రెండు వందలు ఇచ్చే ఇండ్లు కూడా ఉన్నాయి. ఇండ్లను బట్టి ఉంటాయి, వాళ్ళ డ్యూటీలను బట్టి ఉంటాయి, అన్నీ ఒకలాగా అయితే ఉండవు. ఇదైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. జీతాలు ఎంత జీతాలు ఎంత అని అడుగుతున్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఈ కేటగిరీల వాళ్ళకి ఇలా ఉంటుంది, ఈ కేటగిరీ వాళ్ళకి ఇలా ఉంటుందని చెప్తున్నాను నేను.
వచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్తగా మీ వాళ్ళు ఎవరైనా ఉంటేనే, మీకు నమ్మకం అనిపించే వాళ్ళే. బయట వీసాలో బయట డబ్బులు దండిగా వస్తున్నాయని చెప్పానా అని చెప్పి బయటకు వచ్చే అలాంటి పనులు కూడా చేయొద్దండి. ఎందుకంటే వచ్చిన వెంటనే ఇక్కడ ఎవరూ లేకపోతే చాలా ఇబ్బంది పడతాం, తిండికి కానీ రూమ్ రెంట్కి కానీ ప్రతి దానికి. ఇక్కడ మెయిన్ ఏంది అంటే మన వాళ్ళు అనేది ఇండియాలోనే, ఇది మెయిన్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ. మన అనేది ఇండియా వరకే పరిమితం. అది ఇక్కడ వచ్చిన తర్వాత అవేమీ ఉండవు. ఎప్పుడైనా ఒకరోజు నెల నెలకొకసారో రెండు నెలలకు ఒకసారో వాళ్ళ రూముల దగ్గర వెళ్తే రా అక్క, కూర్చో అక్క, అదక్క ఇదక్క అని అని మాట్లాడతారు, అంతే తప్పించి మీరు ఒక పది రోజులు మీకు పని లేదనుకోండి, ఒక పది రోజులే, ఎక్కువ రోజులు వద్దు, అవసరం లేదు. ఒక పది రోజులు మీకు పని లేకుండా వాళ్ళ రూమ్లో ఉంటే అబ్బా మేమే అల్లాడుతున్నాం, మళ్ళీ వీళ్ళు వచ్చి మన ఎత్తున పడ్డారా అని చెప్పి నన్ను అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందుకని మీకు అన్నీ బాగుండి మేము బయటకు వచ్చినా బ్రతకగలుగుతాం అనుకునే వాళ్ళు బయటకు బయటకు వస్తేనే ఒక పది రూపాయలు సంపాదించుకోవచ్చు. మాకు ఎవరు లేరు, మేము ఏది చేయలేము అనుకునే వాళ్ళు ఇంట్లో వీసాకు వస్తేనే మేలు. అది కూడా ఎంబసీ, అది కూడా ఎంబసీ అంటున్నా సారీ, మక్తబ్ వీసాలను కూడా దొరుకుతాయి. అట్లా వీసాలు అవి కనుక్కొని కొంచెం క్లారిటీగా చూసుకొని రండి. లేదంటే ఇక్కడికి వచ్చి పడ్డారు అంటే చాలా ఇబ్బంది. అందుకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి వీసాల గురించి. నాకు తెలిసిందైతే ఇంతే. నే ఇంట్లో జీతాల గురించి అడిగారు కాబట్టి చాలా మంది అడుగుతూనే ఉన్నారు, అందుకని వాళ్ళకైతే నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. మా ఇంట్లో జీతాలు తక్కువ, ఇల్లు మంచిది. కొన్ని ఇళ్ళల్లో జీతాలు ఎక్కువ ఉంటాయి, ఇల్లు మంచిది ఉండదు, తిండి బెటరు, నిద్ర ఉండదు, అట్లా చాలా చాలా రకరకాలుగా ఉన్నారు. దాన్ని బట్టి చూసుకొని ఇల్లు మంచిదా కాదా ముందు కనుక్కోండి. మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత గొడవలు ఉంటే బాగుండదు, అయిన పోయిన వాళ్ళైనా సరే మళ్ళీ మనస్పర్ధలు వస్తాయన్నమాట. అవన్నీ చూసుకొని జాగ్రత్తగా రండి, ఓకేనా? Thank you అండి నన్ను అడిగినందుకు, నాకు తోచిన సలహా మీకు నేను ఇచ్చినందుకు, ఓకేనా? ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, ఓకేనా? మీకు ఉపయోగపడినా లైక్ చేయండి వీడియోకు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కనే పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఓకే చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది, ఓకేనా? రేపు మరొక వీడియోతో, మంచి వీడియోతో మళ్ళీ వస్తాను, ఓకేనా? బాయ్.